సార్, డయాబెటిక్ న్యూరోపతి అంటే ఏంటిది? దాన్ని ఎట్లా ట్రీట్ చేస్తారు ఆయుర్వేదంలో?
జనరల్గా డయాబెటీస్ అనేది ఒక లైఫ్ స్టైల్ డిసార్డర్. ఈ లైఫ్ స్టైల్ డిసార్డర్లో కాంప్లికేషన్స్ అనేవి ఉంటాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ డయాబెటీస్ అనేది మనం ఎప్పుడు చెప్తా ఉంటే HbA1c 5.5 పైన ఉంటే దీన్ని డయాబెటీస్ అంటాం. జనరల్గా ప్రతి ఒక్కళ్ళు పేషెంట్స్ జనరల్గా మన ఇంగ్లీష్ ట్యాబ్లెట్స్ వాడుతూ జనరల్గా వాళ్ళు ముందరికి వెళ్తుంటారు. కానీ HbA1c అనేది చేయించకుండా ఫాలో అవుతుంటారు. దీనివల్ల ఏమవుతుందంటే ఆటోమేటిక్గా HbA1c అనేది 7, 8 వెళ్తున్నప్పుడు మనకి బాడీలో వచ్చే కాంప్లికేషన్ డయాబెటిక్ న్యూరోపతి. ఈ డయాబెటిక్ న్యూరోపతిలో కాళ్ళు మంటలు, కాళ్ళు తిమ్మిర్లు, కాళ్ళు బ్లాక్ అయిపోవడం, హైపర్ పిగ్మెంటేషన్ అని కంప్లైంట్స్ వస్తాయి. సో దీనివల్ల పేషెంట్ ఎప్పుడు కంప్లైంట్ చేస్తుంటారు, మంటలు రావడం, చాలా విపరీతంగా తిమ్మిర్లు రావడం జరుగుతుంది. దీన్ని మనం రివర్స్ చేయాలంటే ఫస్ట్ డయాబెటీస్ని రివర్స్ చేయాలి. అంటే అక్కడ ఉన్న HbA1c 8 నుంచి 5.5 తీసుకొచ్చి అక్కడ ఉన్న లోకల్ సెల్స్ని యాక్టివేట్ చేసి ఆ తిమ్మిర్లు పోయేలాగా లోకల్ మసాజెస్, స్టీము ఇవన్నీ పంచకర్మలు చేయడం వల్ల ఆటోమేటిక్గా సెల్స్లో యాక్టివేషన్ వచ్చి ఆటోమేటిక్గా మంటలు తగ్గుతాయి. ఆటోమేటిక్గా మనకు బాడీ అంతా క్లియర్ అయ్యి మంచి ఆరోగ్యం వస్తుంది. సో ఈ డయాబెటిక్ న్యూరోపతి అనేది ఆయుర్వేదిక్లో మంచిగా ట్రీట్ చేయొచ్చు.